అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సంధ్యా దీక్షిత్. నేను Gynaecologist ని. నేను లాలిత్యం ప్రాగ్మా హాస్పిటల్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను. జీవితంలో పరుగులు ఎక్కువైనాయి, స్ట్రెస్ ఎక్కువ ఉంది, కపుల్ టైం తగ్గిపోయింది, తర్వాత కెరియర్ విమెన్ అయిపోయినారు, కెరియర్ మెన్ కెరియర్ విమెన్ అయిపోయినారు, చదువులు ఎక్కువైపోయినాయి, రకరకాల. తర్వాత అక్కడొకరు ఉంటారు, ఇక్కడొకరు ఉంటారు, అక్కడొకరు జాబ్ చేస్తారు, ఇక్కడొక జాబ్ చేస్తారు, రకాల సమయాల ఉద్యోగాలు, నైట్ డ్యూటీస్ ఉంటాయి, ఆడ్ డ్యూటీస్ ఉంటాయి, ఫోర్ టు ట్వెల్వ్ చేస్తారు, ట్వెల్వ్ టు ఫైవ్ చేస్తారు, వాళ్ళు ఒక షిఫ్ట్ చేస్తారు, వీళ్ళు ఒక షిఫ్ట్ చేస్తారు, నిద్ర సరిపోదు, స్ట్రెస్ ఎక్కువ ఉంది, రకరకాల హార్మోన్ సమస్యలు, PCOD సమస్యలు, ఇవన్నీ లేకుండా ఆహారం తినడానికి కూడా సరిపడా ఆహారం లేదు. తర్వాత మనం ఈ భూమి మీద కదా బ్రతకాలి, ఎన్ని రకాల పొల్యూషన్స్ ఉన్నాయి, వాయు కాలుష్యం ఉంది, సౌండ్ పొల్యూషన్ ఉంది, ప్లాస్టిక్ పొల్యూషన్ ఉంది, తినే వాటర్ పొల్యూషన్ ఉంది, అన్నిట్లో పొల్యూషన్సే ఉన్నాయి. ఇన్ని జరగాలంటే అతి సెన్సిటివ్ రీప్రొడక్టివ్ ఫంక్షన్ అనేది అన్నిటికన్నా తక్కువ అయిపోయింది అన్నమాట.